చౌటుప్పల్లో ఉన్నటువంటి అమ్మానాన్న అనాథాశ్రమంలో ఉన్న అభాగ్యులకు, మతిస్థిమితం లేని వాళ్లకు ఆశ్రయం ఇచ్చి కల్పిస్తున్నటువంటి శంకర్ వారి బృందానికి ఈ మధ్యనే అమ్మానాన్న ఆశ్రమంలో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ వార్డుకు సంబంధించిన మంచాలు పరుపులు లేవని శంకర్ చెప్పడంతో డాక్టర్ ఏవి శ్రీనివాసరావు, వసుంధర మేడం స్పందించి వారికి కావలసిన 8 మంచాలు, 8 పరుపులు ఇవ్వడం జరిగినది. Indian Medical Association Nilgiri branch doctors తరపున వారికి కావలసినటువంటి ఇవ్వడం జరిగినది.
చౌటుప్పల్లో ఉన్నటువంటి అమ్మా నాన్న అనాథ శరణాలయంలో ఉన్న అభాగ్యులకు, మతి స్థిమితం లేని వాళ్లకు ఆశ్రయం కల్పిస్తూ ఉన్నటువంటి శంకర్ వారి బృందానికి ఈ మధ్యనే అమ్మా నాన్న ఆశ్రమంలో ఏర్పాటు చేసినటువంటి మెడికల్ వార్డుకు సంబంధించిన మంచాలు పరుపులు లేవని శంకర్ చెప్పడంతో డాక్టర్ ఏవి శ్రీనివాసరావు, వసుంధర మేడం స్పందించి వారికి కావాల్సిన 8 మంచాలు 8 పరుపులు ఇవ్వడం జరిగింది. Indian Medical Association Nilgiri branch doctors తరఫున వారికి కావాల్సినటువంటివి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా IMA senior doctor ఏవి శ్రీనివాసరావు, ఐఎంఏ telangana రాష్ట్ర మాజీ ఉపాధ్యక్షులు doctor ACH Pullarao, Indian Medical Association Nilgiri branch అధ్యక్షులు డాక్టర్ తామర యాదయ్య మాట్లాడుతూ, గతంలో కూడా indian మెడికల్ అసోసియేషన్ డాక్టర్లు వంతుల వారీగా అందులో ఉన్నటువంటి ఆడ మగ మతి స్థిమితం లేని అనాథలకు చేయూతనివ్వడానికి దఫాల వారీగా వారికి కావలసిన సామాగ్రిని, బట్టలను, బాత్రూమ్స్ కట్టించుట కొరకై మెటీరియల్ను, కొంత బియ్యం, పప్పు దినుసులను ఇవ్వడం జరిగిందని, అంతేకాకుండా అమ్మా నాన్న శరణాలయంకు కావలసిన బిల్డింగ్ను మరీ శాంక్షన్ చేయించడంలో కూడా indian మెడికల్ అసోసియేషన్ పాత్ర ఉన్నదని గర్వంగా చెప్తున్నారు. ముఖ్యంగా అమ్మా నాన్న అనాథ శరణాలయాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి శంకర్ ఏ స్వార్థం లేకుండా రోడ్ల పక్కన ఉన్నటువంటి పడిపోయినటువంటి ఎవరూ నోచుకొని ఎవరూ చూడని అభాగ్యులను తన సొంత ఖర్చులతో తన ఆశ్రయానికి తీసుకువచ్చి ఆశ్రయం కల్పిస్తూ వారి ఆరోగ్య సమస్యలను కూడా చూపెడుతూ ఎంతో సేవ చేస్తున్నారు. అలాంటి వారికి ఒక పౌరుడిగా మనందరం ఒక బాధ్యతతో సహాయ సహకారాలు అందించినట్లయితే ఇంకా మున్ముందు వారు ఇంకా ఎంతో మందికి రక్షణ కల్పిస్తారని అన్నారు.
అమ్మా నాన్న ఆశ్రయం చౌటుప్పల్లో ఉన్నటువంటి మరి ఒక గొప్ప గృహం అది. శంకర్ గారి నేతృత్వంలో వారి బృందం అంతా కలిసి కూడా నాకు తెలిసి గత 15-20 సంవత్సరాల నుంచి కూడా నడుపుతున్న వ్యక్తి. స్టార్టింగ్లో ప్రప్రథములుగా శంకర్ గారు ముందుకొచ్చి దారిని వెళుతున్నప్పుడు కొంతమంది అభాగ్యులను చూసి మతి స్థిమితంలో వారు రోడ్లెంబడి తిరుగుతున్నప్పుడు చలించి వారికి ఏదైనా సహాయం చేయాలని చెప్పేసి మరి కొంతమంది మిత్రులతో మరి కలిసి చేసినటువంటి కార్యక్రమం. ఈరోజు వందలాది మంది అభాగ్యులు, అనాథలు, మతి స్థిమితం లేని వాళ్ళు ఉన్నటువంటి తరుణంలో ఒక ఇంట్లో ఒక మనిషే మతి స్థిమితం లేనప్పుడు మనందరం కూడా ఎంతో కష్టంగా ఉంటాం. అలాంటిది వందలాది మందిని ఒక గృహంలో పెట్టి వాళ్ళకి ఆశ్రయం కల్పిస్తూ, వాళ్ళకి ఆహార విషయాల్లో కూడా చూస్తూ, వాళ్ళకి ఆరోగ్య నిమిత్తమైన పరిచర్యలు కూడా చేస్తున్నటువంటి శంకర్ గారు అంటే మేము ప్రత్యక్ష సాక్షులు. ఎందుకంటే గతంలో డాక్టర్ శ్రీనివాసరావు గారు ఐఎంఏ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఐఎంఏ బృందం కూడా అక్కడ విజిట్ చేయడం జరిగింది. మరి అక్కడ వాళ్ళకి కావాల్సినటువంటి ఇన్మేట్స్కి కావాల్సినటువంటి విధంగా వసతులు చూసి మేము చెల్లించిపోయినాం అప్పట్లోనే. మరి శ్రీనివాసరావు గారి సహకారంతో వాళ్ళకు ఒక పక్కా బిల్డింగులు రావటం, అలాగే వారికి కావాల్సినటువంటి రైసు, పప్పు ధాన్యాలు, కూరగాయలు, వస్త్రాలు, మరి ఎప్పటికప్పుడు అటు స్త్రీలకు కానీ పురుషులకు కానీ మధ్యస్థితిలో బట్టలు ఇవ్వటం, అలాగే కొంత ఆర్థిక సహాయం కూడా చేసినట్టు నాకు గుర్తుంది. సో ఈ సందర్భంగా ఈరోజు మరి వారి ఆశ్రయంలో ఒక మెడికల్ వింగ్ కూడా తయారవ్వటం, వాటిలో కొన్ని మంచాలు లేవన్నందుకు మా శ్రీనివాసరావు సారు స్పందించి వెంటనే వారికి తగు దాదాపు 8 బెడ్లు, దానికి సంబంధించిన పరుపులు కూడా ఇవ్వటం మరి నిజంగా ఒక గొప్ప కార్యక్రమం ఇది. అంటే ప్రతి మనిషి కూడా ఒక బాధ్యతగా ఎదుటివారు కష్టంలో ఉన్నప్పుడు మనం కూడా రెస్పాండ్ అయ్యి మరి వారికి సహాయం చేసే గుణం, ఆ బాధ్యత కూడా తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ మరి మా ప్రెసిడెంట్ గారు యాదయ్య గారు కూడా వచ్చి ఉన్నారు. తప్పకుండా మేము మున్ముందు సామాజిక కార్యక్రమాలు ఇంకా ఉధృతంగా చేస్తాం. మరి ఈ సందర్భంగా ఎవరైతే దాత ఉన్నారో మొదటి నుంచి కూడా వారు డాక్టర్ ఏవి శ్రీనివాస్ గారు, మరి వసుంధర మేడంకి అయితే నేను ఐఎంఏ నీలగిరి పక్షాన ప్రత్యేకమైన మరి అభినందన తెలియజేస్తున్నాను. 1 మినిట్ దగ్గరికి వచ్చి తీసుకో, సారు వాయిసే తీసుకో.